హాయ్ ఫ్రెండ్స్, నేను మీ doctor Bhavana. Welcome to Doctor Kids channel. ఈరోజు మనం సెవెన్ హెల్దీ హ్యాబిట్స్ గురించి తెలుసుకుందాం. చిన్నవైనా కానీ మంచివి. టిప్ వన్, శుభ్రమైన నీటిని తాగండి. రోజు కానీ ఆరు నుంచి ఎనిమిది గ్లాసులు వాటర్ తాగాలి. స్వచ్ఛమైన నీటిని తాగండి, కడుపుకి చాలా మంచిది. సెకండ్ టిప్, రోజు రెండు సార్లు బ్రష్ చేయండి. ఉదయం, రాత్రి తిన్నాక బ్రష్ చేయడం మర్చిపోకండి, అది చాలా మంచిది. ఉదయం, రాత్రి బ్రష్ చేయడం వల్ల మన దంతాలకి చాలా మంచిది. థర్డ్ టిప్, చేతులు వా శుభ్రంగా వాష్ చేసుకోండి. తినే ముందు కానీ బయట నుంచి వచ్చాక కానీ హ్యాండ్ వాష్ చేసుకోండి. బ్యాక్టీరియా మన నుంచి దూరంగా ఉంటుంది. ఫోర్త్ టిప్, రోజు చదువుకోవడానికి సపరేట్గా టైం స్పెండ్ చేయండి. చదువుకునే అలవాటు బ్రెయిన్ని షార్ప్గా ఉంచుతుంది. Daily fifteen to twenty minutes చదువుకోవాలి. ఫిఫ్త్ టిప్, రాత్రి పక్కాగా టైంకి నిద్రపోవాలి. పిల్లలు రోజుకి నైన్ అవర్స్ పనుకోవాలి. మన శరీరానికి, మెదడుకి చాలా మంచిది. Sixth tip, daily thirty minutes exercise చేయాలి. డాన్సింగ్, సైకిలింగ్, వాకింగ్ ఏదైనా చేయండి. ఎక్సర్సైజ్ చేయండి. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. సెవెంత్ టిప్, స్క్రీన్ టైంని తగ్గించండి. రోజంతా మొబైల్స్ చూస్తే కళ్ళకి నష్టం. ఒక గంటనే చూడాలి. కేవలం ఒక గంట మాత్రమే చూడండి. ఇవి పాటిస్తే మీరు ఆరోగ్యంగా, చురుకుగా, తెలివిగా ఉండొచ్చు. మీ ఆరోగ్యమే మీ బలం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.